Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని మహబూబ్నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి అన్నారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలోని చైర్పర్సన్ నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని వివరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డిని గెలిపిస్తే గ్రామాలు అన్ని రంగంలో అభివృద్ధి చెందుతాయని చెప్పారు. ఇతర పార్టీ మాటలు నమ్మి మోసపోవద్దని చైర్పర్సన్ సూచించారు. అన్ని వర్గాల సంక్షేమానికి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు. ఇండ్లు లేని నిరుపేదలకు త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. పాలమూరు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మన జిల్లా అభివృద్ధి చేసుకునే అవకాశం మనకు ఉంది అని అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రికి కానుకగా ఇద్దామని అన్నారు.
నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. అదృష్టం అనేది ఒకేసారి తలుపు తడుతుంది. ఆ అదృష్టం ఈరోజు ఈ జిల్లా ప్రజలకు వచ్చింది. మన మహబూబ్నగర్ జిల్లా వ్యక్తి మనకి ముఖ్యమంత్రి కావటం మన అందరి అదృష్టం. మన సీవన్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ మాట చెప్పినా కూడా అది తప్పకుండా నెరవేరుస్తారు. కొత్తకోటలో మీటింగ్లో ఆయన ఒక మాట చెప్పారు, ఆగస్టు పదిహేను కల్లా తప్పకుండా రుణమాఫీ చేస్తా అన్నారు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు. అది తప్పకుండా జరుగుతుంది, ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. ఆ ప్రతి ఒక్కటి కూడా తప్పకుండా ప్రజలందరికీ చేస్తుంది. అందులో ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకానికి పది లక్షలు పెట్టారు. అంతేకాకుండా మహిళలకి వడ్డీ లేని రుణాలు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్. ఇంకొకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరికీ ఇందిరమ్మ ఇళ్ళు ఎలా వచ్చినాయో ఇప్పుడు కూడా ఆ ఇందిరమ్మ ఇళ్ళ పథకం కూడా సద్వినియోగం అవుతుంది. ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు మన ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. మనం ఏ పని కావాల్సినా కూడా మన ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తాం. అది ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఏదున్నా కూడా మనం తప్పకుండా మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి. అంతేకాకుండా కింద మన ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. తప్పకుండా మన వంశీచంద్ రెడ్డి గారు ఉంటే మంచి వక్త, మంచి ఉన్నతమైన భావాలు గల వ్యక్తి. వంశీచంద్ రెడ్డి గారికి మనం చేతిగుర్తు కొట్టేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే మధ్యలో ఒక వారధిలా ఉండి ప్రతి ప్రజలకు కావాల్సిన ప్రతి పనిని కూడా ఎంతో చక్కగా చేస్తారు. అట్లా కాకుండా వేరే పార్టీ అభ్యర్థి వస్తే ఓ స్పీడ్ బ్రేకర్లా తయారయ్యి ప్రతి పథకానికి కూడా అడ్డంకులు ఏర్పడతాయి. ప్రజలందరూ కూడా తెలివైన వాళ్ళు, దూరపు కొండలు నునుపు అని చెప్పేసి మనకు సామెత ఉంది. దూరంగా ఉన్న వాళ్ళ గురించి మనం ఆలోచించేద్దు, మన మధ్యలో ఉన్న వాళ్ళ గురించి మనం ఆలోచించేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం మన అదృష్టంగా భావించి తప్పకుండా అందరూ కూడా చేతిగుర్తు కోటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని అందరినీ కూడా కోరుకుంటున్నాను.